హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఇక్కడ మేము ఎరువు తయారు చేస్తున్నామండి. మొత్తం నీట్గా తీశాను వీడియో. ఇది మేకల ఎరువు అండి. ఒక బస్తా నిండా నింపాడు. బెల్లం పగలు కొడుతున్నాడు ఇక్కడ. 5 కేజీలు బెల్లం అండి ఇది. ఒక డ్రమ్ముకి 5 కేజీలు బెల్లం వేయాలంట. ఇది 5 కేజీల బెల్లము 3 ఎకరాలకు వచ్చిద్దంటండి. నీళ్లు పడుతున్నాడు బెల్లం వేసిన డ్రమ్ములో. దీని నిండా నీళ్లు పట్టుకోవాలి. ఇది ఇంకొక డ్రమ్ములోకి బెల్లం పగలు కొడుతున్నాడు. ఇది కూడా 5 కేజీలు బెల్లము. 6 ఎకరాలకి ఇవి తయారు చేస్తున్నారు వీళ్ళు. 3 ఎకరాలకు వచ్చి 5 కేజీలు బెల్లము, ఒక గోతం మేక ఎరువంట. ఇది రెండో డ్రమ్ములో పోస్తున్నాడు. బెల్లం పోసిన తర్వాత గడ్డలు ఉంటాయి కదా, బాగా కలుపుకోవాలి. ఒక డ్రమ్ముకి నిండుగా నీళ్లు పట్టుకోవాలి. కరిగిపోయే వరకు కలుపుతూనే ఉండాలి బెల్లం. మేక ఎరువు దాంట్లో వేసేస్తున్నాడు. 5 కేజీలు బెల్లము, ఒక గోతం మేక ఎరువు. ఇవి నానబెట్టిన తర్వాత 24 గంటలు నానాలంట. ఇవి కరెక్ట్గా 1 గంటకు తీసానండి ఈ వీడియో. ఇలా రెండిట్లో నీళ్లు పట్టుకోవాలి నిండుగా. ఇది రెండో దాంట్లో వేస్తున్నాడండి గోతం డ్రమ్ములకి.
ఈ రెండు డ్రమ్ముల్లో ఎన్ని ఎకరాలకు వస్తాయి?
ఇవి 6 ఎకరాలకంట నీళ్లు. 24 గంటల సేపు నానాలంట. ఈ వీడియో 2 రోజులు తీశానండి మీకు చూపించటానికి. ఇది 24 గంటలు అయిపోయినాయి నీళ్లు నాని. బుడగలు కూడా వస్తున్నాయి నాని. నేను ఏదైనా చెప్పటం మర్చిపోతే మీరు కామెంట్స్లో అడగొచ్చు. అది కదిలించి చూపించాను. ఒక రోజుకి ఇలా ఉంటుందండి. బాగా నానింది, బుడగలు వచ్చేసినాయి పైన. సంచి కిందకి పైకి ఇలా అనాలంట.
నీళ్ళు ఎక్కిస్తున్నాడండి ఇక్కడైనా. దీని రియల్ సౌండ్ కూడా మీకు వినిపిస్తుంది. కొంచెం వినిపించాలని పెట్టానండి.
ఇప్పుడు అది తీసేయాలా?
మళ్ళీ నానబెడతా నీళ్లు పెట్టి.
ఈ వీడియోస్ తీయడానికి నేను చాలా కష్టపడుతున్నానండి. ప్రతి ఒక్కరు చూడండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయటం అస్సలు మర్చిపోవద్దు. మొక్కలకి ఈ ఎరువు బాగా పనిచేసిద్దంట. ప్రతి ఒక్కరూ కామెంట్స్లో అడగొచ్చు. ఇలా నీళ్ళన్నీ ఎక్కించేసుకోవాలి. ఇది 999 అండి. నేను మర్చిపోతానని స్క్రీన్ మీద వేసాను. ఇది సగం డ్రమ్ము నీళ్ళు ఎక్కించాలండి 3 ఎకరాలకి. బెల్లం నీళ్ళు ఎక్కిన తర్వాత ఇవి ఎక్కించాడు సగం డ్రమ్ము నీళ్ళు. మళ్ళీ తర్వాత బెల్లం ఎరువు ఎక్కించినాక మళ్ళీ ఇవి ఎక్కిస్తారంట. మొత్తం 6 ఎకరాలకి 3 డ్రమ్ములు నీళ్ళు ఎక్కించారు. ఇది రెండో డ్రమ్ములోది ఎక్కిస్తున్నాడండి మళ్ళీ. మన ఛానల్ లైక్ చేయండి. ఈ నీళ్లు కరెక్ట్గా 6 ఎకరాలకి ఎక్కించారండి. ప్రతి ఒక్కటి నేను నీట్గా చూపించాను. మీకు ఏదైనా అవసరమైతే కామెంట్స్లో అడగండి, అన్నీ చెప్తామండి. నేను చూపించిన ఎరువు ఈ చేనికేనండి ఎక్కించారు. ఇది 6 ఎకరాల చేనంట. ఎరువు తయారు చేసింది దీనికే ఎక్కించారండి. ప్రతి ఒక్కటి నేను క్లారిటీగా చూపించాను. ఏదైనా మర్చిపోతే కామెంట్స్ చేయండి. ప్రతి ఒక్కరూ లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. అలాగే కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్.